నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల 5వ తేదీ మతత్రయ ఏకాదశి మొదలుకొని మీనరాశి వారికి రాళ్లు వేసిన చేతిలోనే పూలు వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్ రాబోతోంది. జరగబోయేది ఇదే. ఆగస్టు నెల 5వ తేదీ మతత్రయ ఏకాదశి మొదలుకొని మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి కాలం కలిసి వస్తుందా లేదా, వీరి జీవితంలో వీరు ఎటువంటి మార్పులు అనేవి చూస్తారు, ఎటువంటి పరిణామాలు అనుభవించబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరిది, రాశి చక్రంలో ఇది 12వది. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అనేవి చూస్తారు. ఆర్థికపరమైన వ్యవహారాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. పట్టుదలతో ముందుకు సాగితే చాలా శుభ ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం పైన శ్రద్ధ అయితే చాలా అవసరం. లక్ష్మీ ధ్యానం మీకు చాలా మానసిక శక్తిని పెంచుతుంది. శ్రీ లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి పెరుగుతుంది. పెట్టుబడులు చక్కటి లాభాలను ఇస్తాయి. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. గతంలో చేసిన మేలు ఇప్పుడు మీకు ఉపయోగపడుతుంది. వ్యాపారంలో ఆలోచించి పనిచేయండి, మేలు జరుగుతుంది. ఇతరులపైన ఆధారపడకుండా ఉండడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం వీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతోంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు అయితే ఈ మీనరాశి వారి జీవితంలో కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి రాహువు నుండి విముక్తి అయితే కనిపిస్తుంది. శనిదేవుని ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారి కెరియర్ పరంగా చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా మీరు ప్రయత్నాలు అనేవి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆగస్టు నెలలో మీనరాశి వారి ఫలితాల గురించి చూసుకున్నట్లయితే వీరికి ఇది అత్యంత కీలకమైన మరియు మిశ్రమ ఫలితాలను ఇచ్చే నెల అని చెప్పవచ్చు. జన్మశని ప్రభావం కారణంగా మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు మరియు పనులలో ఆలస్యం జరగవచ్చైనప్పటికీ రాశి అధిపతి గురుడు నాలుగవ ఇంట్లో, ధనాధిపతి కుజుడు ఏడవ ఇంట్లో బలంగా ఉండడం చేత మీకు గొప్ప రక్షణ అయితే ముఖ్యంగా ఆగస్టు 17వ తేదీ తర్వాత ఏర్పడే హర్షయోగం మీకు అనూహ్యమైన విజయాలను అందిస్తుంది. వీరి వృత్తి ఉద్యోగ పరాల గురించి చూసుకున్నట్లయితే వృత్తిపరంగా ఈ నెల మొదటి భాగం జన్మశని ప్రభావంతో నిరాశ అయితే ఉంటుందండి. కష్టానికి తగిన గుర్తింపు లభించదు. కానీ ఆగస్టు 17 తర్వాత ఆరవ అధిపతి సూర్యుడు ఆరవ ఇంట్లోకి బలపడడంతో హర్షయోగం అనే విపరీత రాజయోగం వీరికి ఏర్పడుతుంది. దీని వలన వృత్తిలో శత్రువులపైన పోటీ అద్భుతమైనటువంటి ఘన విజయం సాధిస్తారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. హోదాలో మంచి మార్పు లేదా ప్రమోషన్ కూడా సూచింపబడుతుంది. వీరి ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. జన్మశని మరియు 12వ ఇంట్లో రాహు ఉండడం వలన ఖర్చులు అధికంగా ఉంటాయి. అయితే ధన భాగ్యాధిపతి కుజుడు ఏడవ ఇంట్లో ఉండడం చేత ఆదాయానికి లోటు అయితే ఉండదు. వ్యాపార పరంగా భాగస్వామ్యుల ద్వారానో లేదా జీవిత భాగస్వామి ద్వారానో ధనలాభం ఉంటుంది. ఈ నెల మూడవ వారం నుండి కూడా శుక్రుడి బలం వలన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి పాత అప్పులు కూడా మీరు తీర్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ రాశివారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ జీవితానికి ఇది చాలా ముఖ్యమైనటువంటి మంచి సమయంగా చెప్పాలి. రాశ్యాధిపతి గురుడు నాలుగవ ఇంట్లో సుఖ స్థానంలో ఉండడం వలన గృహంలో ప్రశాంతత, సంతోషం ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం చక్కగా మెరుగుపడుతుంది. ఐదవ ఇంట్లో శుభగ్రహాల సంచారం కారణంగా పిల్లల ద్వారా శుభవార్తలు వింటారు. సంతానం కోసం ఎదురుచూస్తూ ఉన్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయము అనిపిస్తుంది. జీవిత భాగస్వామితో అనుబంధం చాలా బాగుంటుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. జన్మశని వలన నీరసము, మానసిక ఆందోళన ఉంటాయి. అయినప్పటికీ రాశ్యాధిపతి గురుడు బలంగా ఉండడం, ఆరవ ఇంట్లో కేతువు, సూర్యుడు ఉండడం వలన పాత రోగాల నుండి కోలుకుంటారు. మీరు అనారోగ్యాల నుండి త్వరగా బయటపడతారు. అయితే జన్మశని కారణంగా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం అనేది తగదు. వ్యాపారస్తులు ఈ నెల మొదటి భాగంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. కానీ మూడో వారం నుండి కూడా మంచి అభివృద్ధి చూస్తారు. రాబడి కూడా అప్పటి నుండే పెరుగుతుంది. ధనాధిపతి కుజుడు ఏడవింట్లో భాగస్వామ్య స్థానంలో ఉండడం వలన భాగస్వామ్యులతో ఆర్థికపరమైన విషయాల్లో పారదర్శకంగా ఉండడం చాలా ముఖ్యం.
ఈ రాశి విద్యార్థులకు ఇది చాలా మంచి సమయము. ఆరవ ఇంట్లో కేతువు, సూర్యుడు ఉండడం వలన పోటీ పరీక్షల్లో అద్భుతమైన విజయం సాధిస్తారు. మీ ఏకాగ్రత మరియు పట్టుదల కూడా పెరుగుతాయి. కష్టపడి చదివితే ఆశించిన ఫలితాలు, మంచి విజయం మీకు దక్కుతాయి. ఈ సమయంలో ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక మీనరాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశి గురించి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రము చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. ఈ రాశి వారికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రం ఉండదు. ఎవరిపైన వీరికి కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. వీరు చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితాన్ని లేకుండా వీరు చేసుకుంటుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయడంలో వీరు ఎక్కువగా కంగారు పడిపోతూ ఉంటారు. పనులను అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంతమైన మనస్సును కలిగి ఉంటారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులు ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.